దర్శన్, శరణ్య అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక దర్శన్తో తన నాన్న ఇక వెళ్దామా, కోర్టుకి టైం అవుతుంది అని అంటూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా బయలుదేరబోతూ ఉంటే ఆనంద ఒక్క నిమిషం నేను శరణ్యతో మాట్లాడాలి అని తనను పక్కకు తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. శరణ్య కూడా లోపల బాధపడిపోతూ ఉంటే ఏంటి శరణ్య అసలు నువ్వు ఏం చేస్తున్నావు అని ఆనంద చాలా బాధతో అడుగుతూ ఉంటుంది. రాక్షసుడు అనుకున్న భర్త రాముడులాగా మారిపోయాడు. అలాంటప్పుడు కళ్ళకద్దుకుని కాపురం చేసుకోవాలి, కానీ ఎందుకు నీ జీవితాన్ని మళ్ళీ ఇలా నాశనం చేసుకుంటున్నావు, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అని ఆనంద శరణ్యను చాలా బాధతో నిలదీస్తూ ఉంటుంది. ఇక నీ నిర్ణయం మార్చుకో అని ఆనంద అడుగుతూ ఉంటే శరణ్య లోపల ఇదంతా కూడా లహరి కోసం చేస్తున్నానత్తయ్య, ఆయనకి దూరం కావడం నాకు కూడా ఇష్టం లేదు అని మనసులో అనుకుంటూ ఇక పైకి మాత్రం చాలా కోపంగా మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను అని చేతులు జోడించి దండం పెట్టేసరికి ఆనంద షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా బయటికి వస్తారు. పదండి మామయ్య గారు వెళ్దాం అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక శరణ్య, దర్శన్ ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ బయటకి వస్తూ ఉంటారు. ఇక నేను ఇదే చివరిసారి మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టను అంటూ శరణ్య తన బట్టలన్నీ కూడా సూట్ కేసులో సర్దుకొని ఇక అలా బయటికి నడుస్తూ ఉంటుంది. దర్శన్, శరణ్య ఇద్దరు కూడా అలా నడుచుకుంటూ గుమ్మం బయట అడుగు పెడుతూ ఉంటారు. దర్శన్ బాధగా శరణ్య వైపు చూస్తూ ఉంటే శరణ్య కూడా కుమిలిపోతూ దర్శన్ని చూస్తూ ఉంటుంది. మరి ఆనంద విడాకులను అడ్డుకోగలదా? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.